లక్ష్మి అక్క సముద్రానికి తీసుకెళ్ళటం ఏమో గోంగూర తొక్కలన్నీ తెచ్చి నా దగ్గర వేసింది. ఇది చూడండి గోంగూర ఒలుసుకొని శుభ్రంగా అదిగోండి కవర్ కవర్లో మాకే వండుతుందిలేండి రేపు.
చూసినావు మళ్ళీ మా కాదు
ఏమైందమ్మా తెగ నవ్వుతుంది?
నరసమ్మ ఏదో నాకు అసిస్టెంట్.
కాదు అక్క, ఏమేమి తెచ్చావు?
నువ్వెటు చేయవు బొడ్రాయిలాగా.
ఏమేమి తెచ్చావు?
గోంగూర తెచ్చాను ఇటు మళ్ళీ అమ్మాయి నరసమ్మ చూపిద్దాం.
తొక్కలు నాకు, ఆకు ఆమెకి. నాకు
ఒక ఒక సంచి తీసుకురా.
అక్క ఏందక్క అక్క ఆ కవర్లు ఏందక్క?
ఏమ్మా పడుకోవాలా చూడగా ఏంది ఇదిగో పుదీనాకు, గోంగూర, కొత్తిమీర ఏంటి పాలు.
ఏందక్క ఈ కాదక్క, ఏందక్క ఇదేందక్క నన్నే ఊడ్చుకోమంటావు?
అసలు ఇది ఏదైనా ఒలుసుకున్నాక మనకు సంబంధం ఏముంది కాడలతో?
ఇదేందక్క నువ్వు ఆకుకూరలు తెచ్చుకుంటున్నావు? ఆకుకూరలు మా మా టీచర్ గారు కాదు, మా వానర్ గారు చక్కగా బండలు వేపించినాయి బాగున్నాయి అనుకుంటున్నావు బండలు?
కరెక్ట్ చెప్పాను. అసలు నన్ను ఏమను టీచర్ గారు,
ఏమనర్లే, చూడు ఎంత బాగా చక్క నీకు ఎంత యూజ్ అవుతుంది అది.
చక్కగా నీట్గా ఊడ్చుకొని కడుక్కోండి ఇంకా బాగుంటుంది.
సరే లెక్క మొన్న పూలు గుచ్చి ఇచ్చావుగా, ఏం కాదులే ఓల్సుకో.
ఏంటిది ఏ పూలు ఇంకా ఇంకోసారి తేవాలనుకుంటా.
తీసా తీసా రెండు రోజులు అయినాయిగా తెత్త బాగున్నాయి అక్క అందంగా. ఇంకా ఆదివారం రోజు సముద్రానికి బయలుదేరటానికి పొద్దున్నే నాలుగుకే లెగిసానండి. లెగిసి ఇంకా పూజ అయితే చేసేసుకొని ఇంకా రెడీ అవ్వమంది అక్క పెందలాడే ఆ రోజు. ఇంకా చూడండి ఇంకా బయలుదేరటానికి రెడీ అయిపోయాము. ఇంకా ఆ రోజు అయితే పూజ అయిపోయి ఇంట్లో పని చేసేసుకొని ఇదిగోండి సముద్రానికి బయలుదేరటానికి వ్యాన్ అయితే వచ్చింది. ఇదిగోండి హైమాంటి అయితే స్టూల్ తీసుకొని వస్తుంది, అక్కడ కింద కూర్చోలేనని సముద్రం దగ్గర పూజ చేసుకోవాలంట. ఇంక ఇదిగోండి మేము ఎప్పుడు సముద్రానికి అయితే వెళ్ళాము కదా, అందరం సరదాగా వెళ్తాం అనమాట. ఇదిగోండి లక్ష్మక్క అయితే అందరినీ ఒక గ్రూప్ లాగా మెయింటైన్ చేస్తుంది అక్క. అందరికీ ఫోన్లు చేసి అందరినీ వెళ్దామమ్మ తలా ఒక ఐటమ్ అయితే అప్పచెప్తుంది. ఇంకా దారి మధ్యంలో మేము టిఫిన్లు కూడా పొద్దున్నే బయలుదేరాం కదండి. ఇంకా టిఫిన్లు కూడా అక్క సుమా వచ్చేసి దోశలు వేసుకొచ్చిందండి, అక్క ఏమో ఉప్మా చేసుకొచ్చింది. తా టిఫిన్లు కూడా తలా ఒకటి చట్నీ అలా చేసుకొని వచ్చాము అందరం. ఇంకా ఫుడ్ కూడా అనమాట బిర్యానీ అవి చేసింది అనమాట అక్క. బిర్యానీ చే బిర్యానీ ఒకళ్ళం, గోంగూర ఒకళ్ళం, పన్నీర్ కుర్మా ఒకళ్ళం, అట్లాగే పెరుగు చట్నీ ఒకళ్ళం, పులిహోర ఒకళ్ళం, అందరం తలా ఒక ఐటమ్ అయితే షేర్ చేసుకున్నాము. అలా అలాగే ఈజీగా ఉంటుంది కదండి అందరం అలా కలిసి వెళ్ళేటప్పుడు. ఇంకా అందరికీ తలా ఒక ఐటమ్ అయితే అప్పచెప్తుంది అక్క, ఇది చెయ్యని, ఇంకా అదైతే చేస్తామన్నమాట. ఇదిగోండి ఇంకా అక్క అయితే టిఫిన్లు పెట్టడానికి ముందు దిగారు. అక్క పెట్టిన సంచి కనిపించలేదని చెప్పి మళ్ళీ లోపలికి వ్యాన్లో సుమాన్ ఎక్కించి తీపిస్తున్నారు సంచి, టిఫిన్ సంచి. అందరం అయితే వ్యాన్ దిగాం కదా, టిఫిన్ సంచి కోసం అయితే చూస్తున్నారనమాట. అంటే ఫుడ్ టిఫిన్ అన్నీ కలిపి పెట్టారు కదా. ఇదిగోండి ఇంకా సుమాకైతే దొరికింది టిఫిన్ సంచి. అదిగోండి తీసుకొని అక్కడ కూర్చుంటున్నాం చెట్టు దగ్గర. చాప తెచ్చుకున్నాం అనమాట. ఆ చాప వేసుకొని కొంతమంది అక్కడ ఒక గట్టు ఉంటే ఆ గట్టు మీద కూడా కూర్చొని టిఫిన్ తిందామని చెప్పేసి బయలుదేరుతున్నాం.
అదిగోండి ఇంకా అక్కడ సరదా సరదాగా మాట్లాడుకుంటా అల్లరి అల్లరిగా ఇంకా సుమా ఉంది, లక్ష్మక్క ఉంది కదండి, ఇంకా సందడే సందడి అనమాట. సుమా అయితే మాట్లాడుతూనే ఉంటుంది, చిన్నపిల్ల కదండి మా అందరికన్నా చాలా సందడి చేస్తుంది. ఇదిగోండి ఇంకా టిఫిన్లు పెట్టడానికి ఎక్కడికి వెళ్ళినా కానీ లక్ష్మక్క అయితే పెట్టడంలో ముందుంటుంది అనమాట. పెట్టే విషయంలో మాత్రం అక్క ఫస్ట్ కూర్చుంటుంది, ముందు అందరికీ పెట్టి కానీ తను తిందనమాట. అందరికీ టిఫిన్లు పెట్టి అందరికీ ప్లేట్ ఇచ్చాకే తను తీసుకొని తింటుంది. ఇంకా మొదలుపెట్టింది అనమాట అందరికీ టిఫిన్లు పెట్టడం. ఇంకా దోశ, ఉప్మా, చట్నీ మాకైతే ఆ రోజు టిఫిన్ అండి. చూడండి ఇంకా అందరం టిఫిన్ తినేసి మళ్ళీ <laughs> సరదా. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ప్లాస్కోకి కాఫీ కూడా తీసుకొచ్చిందండి అక్క. ప్లాస్కో నిండా వాటర్ can కూడా కూలింగ్ వాటర్ అయితే కొనుక్కున్నాము. ఇంకా కూలింగ్ వాటర్ పోయించుకొని కొనుక్కొని వెళ్ళామన్నమాట. అది అంటే మేము అక్క ఏం చేసిందంటే కూలింగ్ వాటర్ బాటిల్ ఇంట్లో నుంచి మర్చిపోయిందనమాట. బయట ఏదన్నా షాప్ దగ్గర తీసుకుందాం అని చెప్పి ఎక్కడ కొంచెం ముందుకెళ్ళాక వేరే వాళ్ళ దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ కడితే వాళ్ళు వాటర్ can ఇచ్చారు. ముప్పై అంటే ముప్పై రూపాయల క్యాన్ కోసం ఐదు వందలు కట్టాం మేము. అది రిటర్న్లో మనం కనుక ఆ can return ఇస్తే నాలుగు వందల డెబ్బై రూపాయలు మనకి ఇచ్చేస్తారంట. సరే ఇద్దాంలే అని చెప్పి ఐదు వందలు అయితే కట్టేశారు. కట్టేశాక తర్వాత రిటర్న్లో ఇవ్వండి మీకు నాలుగు వందల డెబ్బై ఇస్తామన్నారు. సరే అని క్యాన్ అయితే తీసేసుకున్నాం. ఇంకా మేము వాటర్కి కూడా ఇబ్బంది లేకుండా. ఇంకోండి ఇంక సముద్రం దగ్గరికి వచ్చేసామండి. ఇంక ఇక్కడ అంతా చేపల వాసన అండి బాబోయ్, అందరం ముక్కులు మూసుకున్నాం ఇక్కడైతే. ఇంకా ముక్కులు మూసుకొని ఇదంతా కూడా చూడండి అంతా ఇసుక. ఇంకా సముద్రం దగ్గర అయితే ఏం వాసన అండి, చేపలన్నీ ఎండబెట్టారు కదా, అంత స్మెల్ అయితే బాగా వచ్చేస్తుంది. అది చేపల వాసన బాగా అసలు పడలేదన్నమాట, కడుపులో తిప్పినట్టు అనిపించింది. కానీ ఇంకా సముద్రం దగ్గరికి వచ్చాక ఇంకా అక్కడ చేపలు లేని ప్లేస్కి అయితే తీసుకెళ్ళండి అంటే ఇంకో వైపుకి అయితే తీసుకెళ్తున్నారు. ఇవన్నీ చూడండి వాడలు అన్నమాట, అన్ని పడవలు. ఇంకో సైడ్కి అయితే తీసుకెళ్ళమని అయితే అడిగామన్నమాట. చాలామంది వచ్చారు ఆ రోజు, సండే కదండి, సండే అవతంలో చాలామంది అయితే వచ్చారు అక్కడ సముద్ర స్నానానికి, పిల్లలు పెద్దవాళ్ళు. ఇంకా సముద్ర స్నానానికి ఇంకో సైడ్ ఒక సైడ్ ఆపుతుంటే మేము వద్దు వద్దు అని చెప్పి ఇంకో సైడ్కి అయితే తీసుకెళ్తున్నాం. అంటే చేపలు లేకుండా ఉండాలి అక్కడ, అందుకని చెప్పి మొత్తం చుట్టూ తిప్పుతున్నారనమాట మమ్మల్ని. ఒక చాట ఆపినా కానీ మేము ఆపనివ్వలేదు, ఇంక వెళ్తున్నాము. కానీ చ ఆటోలోనే అసలు మాకు టైం తెలియకుండా వచ్చేసాము చాలా సందడిగా. ఇంకా ఏముందండి టైం తెలియటానికి, దగ్గరే కదా మాకు, గుంటూరు నుంచి చీరాల చాలా దగ్గర. కా ఇదిగోండి ఇంకా సముద్రం ఇక్కడైతే కొంచెం బాగుంది రోడ్డు అని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. రోడ్డు బాగుంది, ఇక్కడ నుంచి నడిచెళ్ళట్టు చేపలు ఏమీ లేవన్నమాట ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ అన్నీ చూడండి చెట్లు, అసలు డిసెంబర్ పూలలాగా ఉన్నాయి కానీ డిసెంబర్ చెట్లు అయితే కాదు. ఇంతకుముందు మా చిన్నపిల్లలప్పుడు డిసెంబర్ పూలు అని చెప్పి కాసేయండి, మా అమ్మ అయితే మాలగట్టి జల్లో కూడా పెట్టేది అవి. ఇప్పుడైతే ఎవరు పెట్టుకోవట్లేదు డిసెంబర్ పూలు, ముళ్ళ ముళ్ళ బంతి పూలు అని అలా ఉండేవి కదా.
అవన్నీ ఎవరు పెట్టుకోవట్లేదు. ఇదిగోండి ఎంత పెద్దగా ఉన్నాయి, అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అక్కడ పూలైతే. అసలు వైలెట్ కలర్లో ఎంత బాగా నచ్చినాయి అండి నాకు. అదంతా కూడా ఒక తోటలాగా అనిపించింది. కానీ సముద్రం ఒడ్డున చూడండి ఎంత బాగా భలే ఉన్నాయి పూలైతే. ఇంకా సముద్రం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం చూడండి. అక్క అయితే వెళ్ళిపోతుంది రాండి రాండి. అక్క అయితే సముద్రం చూస్తే చిన్నపిల్ల అయిపోయిద్ది అనమాట. అదిగోండి సుమా వాళ్ళ అబ్బాయి చిన్నోడు కదా, వాడినైతే ఒడ్డునే ఉండు ఒడ్డునే ఉండు అంటుంది. వాడంటాడు నువ్వు నన్ను తీసుకొచ్చి ఒడ్డునే ఉండు ఒడ్డునే ఉండు అంటావు. ఆ రోజు అక్క బర్త్డే కదండి శని. ఇంకా మేమైతే నైట్ కట్ చేయించాము. ఆ రోజు సముద్రం దగ్గర కూడా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి అనుకున్నా అక్కకి. అక్కకైతే కేక్ కటింగ్ ఉందని అయితే చెప్పలేదు మేము, సర్ప్రైజ్ ఇద్దామని. ఇంకా చూడండి తను ఎలా ఫీల్ అయిద్దో దాన్ని కూడా చూద్దాం కొద్దిసేపట్లో. ఇంకా చూడండి ఇంకా మేము అందరం సముద్రం దగ్గరికి వెళ్ళి అక్క అయితే కొన్ని చేయిస్తున్నాను, పూలు వదలాలంట సముద్రంలో పూలు వదిలేసి. ఇంకా అందరూ పసుపు రాసుకున్నారు, నేనైతే పసుపు ఏం రాసుకోవాలి, మొహానికి పసుపు రాసుకోవాలి అది ఇదని. కానీ సముద్రం దగ్గరికి నదుల దగ్గరికి వెళ్తే మేము పెద్దవాళ్ళం కూడా చిన్నపిల్లలం అయిపోతాం అనమాట. ఎంత సందడిగా ఉందో చూడండి, ఆడుకుంటున్నాం అందరం. అసలు అక్క అయితే అసలు లక్ష్మి అక్క నేనైతే చిన్న పిల్లల్లా గోల గోల చేస్తున్నాం అక్కడ. చాలా బాగుందండి, చాలా సందడిగా ఉంది. అసలు మాకు టైం తెలియదు, అక్కడ నుంచి రాబుద్ది అవ్వట్లేదు బయటికి ఒడ్డుకి. కానీ మూడు మునకలు అయితే వెయ్యాలంట. కానీ కొద్దిసేపు ఆడుకొని అలా వీడియో తీసుకొని ఫోన్ అయితే లోపల పెట్టేయాలి కదా, కొద్దిసేపు వీడియో తీయించుకొని మేమైతే మూడు మునకలు వేసి మళ్ళీ పూజ చేసుకోవాలంట. పూజ అయితే చేయించడానికి అక్క అయితే పూలు ఇచ్చిందండి. పూలు సముద్రంలో వదిలి నీళ్లు వదిలి సూర్యుడికి సముద్రానికి దండం అయితే పెట్టుకోవాలని చెప్పి చెప్తుంది. నాకేంటంటే మెడిటేషన్ బాగా చేయటం వచ్చండి, ఇట్లా పూజలు అవన్నీ అంటే కూడా రాదనమాట. అక్కే దగ్గరుండి చేయిస్తుంది. ఈ పూజలు అన్నీ కూడా అక్క చెప్తుంది అనమాట చేయమని. ఒక నేను ఇంట్లో దీపం పెట్టుకుంటాను, మంత్రాలు అవన్నీ చదవటం కూడా ఏం రాదు మీకు చెప్తున్నాను కదా. మెడిటేషన్ చేయమంటే మాత్రం చాలాసేపు అయితే కూర్చొని మెడిటేషన్ చేస్తాను. కానీ మీరందరూ కూడా మెడిటేషన్ చేయండి, చాలా అద్భుతం అనమాట. చెప్పాను కదండి, మన వయసు ఎంతసేపు అన్ని నిమిషాలు అయితే చేయాలి. ఇప్పుడు నాకు నలభై సంవత్సరాలండి. నలభై నిమిషాలు ఉదయం ఉదయం నలభై నిమిషాలు, సాయంత్రం నలభై నిమిషాలు అయితే ఖచ్చితంగా మెడిటేషన్ చేయాలి. తర్వాత మన ఇష్టం ఎన్ని గంటలు కూర్చుంటాం అనేది ఇంకా మన ఇష్టం అండి. అలా అదే ఆపేయాలా అనేం లేదు, చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా పూజ అయితే మొదలు పెట్టాం కదా. ఇంకా మా అమ్మాయి అయితే తీయనంటుంది ఇంకా వీడియో. తను కూడా సముద్రంలో దిగాలి కదా, ఇంకా వీడియోలో తీయాలంటే కొద్దిసేపు తీసి ఫోన్ బ్యాగ్లో పెట్టేశాక చెయ్యమ్మా అంటే ఇదిగోండి ఇంకా మమ్మల్ని అయితే కొద్దిసేపు తీసేసి ఇంకా మేము స్నానాలు చేసి ఇంకా తను ఫోను లోపల పెట్టేసి వచ్చేసి మళ్ళీ కాసేపు ఆడుకున్నాం అక్కడ సముద్రంలో. తర్వాత మూడు మునకలు అయితే సముద్రంలో మునిగాక తలంతా తడవాలంట. అప్పుడు ఇదిగోండి నేను ఇదైతే ఫస్ట్ టైం అండి ఇలా చేయటం. అక్కడ ఆంటీ వాళ్ళు చేస్తున్నారు, హైమ ఆంటీ, లక్ష్మక్క, మల్లేశ్వరక్క అందరు చేస్తున్నారు, సుమా కూడా చేసింది. అందరం కలిసి ఒకే దానికి పెడదామంటే నేను ఫస్ట్ టైం కాబట్టి నే నాకు నేనే చేసుకుంటాను శివలింగాన్ని అని చెప్పి నేనైతే చేసుకుంటున్నాను. ఇది చేయటం ఇలా ఫస్ట్ టైం అండి నేను, చాలా కొత్తగా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి దాన్ని ఇసుకలో మొత్తం మంచిగా ఉన్న చోటకి వెళ్ళి కూర్చొని అక్కడ శివుణ్ణి ఇట్లా తీసి లోపలైతే దీపం పెట్టాలంట, బాగా గుంతగా తీసి. ఇంకా ఎవరి శివలింగాన్ని వాళ్ళమైతే తయారు చేసుకుంటున్నాం అనమాట. చాలా బాగా అసలుకి చాలా బాగా హ్యాపీగా అనిపించింది. చూడండి అలా చేసుకుంటూ మాట్లాడుకుంటూ అక్క వాళ్ళు కూడా ఒక పెద్ద శివలింగాన్ని అయితే చేశారు. నేను ఒక శివలింగాన్ని, సుమా ఒక శివలింగం చేసుకుంటుంది. మా అమ్మాయి అయితే అందరినీ వీడియో తీస్తుంది అనమాట. తను కూడా నా నేను సపరేట్గా చేసుకుంటాను శివలింగాన్ని, తర్వాత చేసుకుంటానని చెప్పి అయితే అనింది. నేను చేసిన శివలింగం దగ్గర అయితే వెలిగించదంట, తనైతే ఇంకా సపరేట్గా చేసుకొని వెలిగించుకుంటానని చెప్పేసి నాకైతే వీడియో తీయమ్మా అయితే అని చెప్తే వీడియో తీయించుకుంటున్నాను అనమాట. చాలా బాగా అసలు చాలా హ్యాపీ అనిపించింది అలా చేయటం అనేది. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా అండి శివుణ్ణి సముద్రం దగ్గర? నేనైతే ఫస్ట్ టైం అండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూడండి మన చేతితో శివుణ్ణి తయారు చేసుకొని మనం పూజ చేసుకోవటం అంటే చాలా బాగుంటుంది కదా. ఇట్లా అయితే తయారు చేసేసుకున్నాను. తయారు చేసుకొని ఆయనకి విభూది, పసుపు, కుంకుమ, అన్ని పూలు, ఇంకా సాంబ్రాణి కడ్డీలు అన్నీ పెట్టాలంట. ఇంకా అది చేయటమే చాలాసేపు పట్టింది. అంటే ఇసుకేనండి. ఇంతకుముందు మేము చిన్నపిల్లలప్పుడు అట్లా సముద్రానికి వెళ్తే కాలు మీద ఇసుకేసుకొని కాలు మీద బూటులాగా వేసుకొని కాలు అయితే తీసేవాళ్ళం, గుంతలాగా ఉండేదన్నమాట. అలా భలే ఆడుకునేవాళ్ళం అనమాట ఇసుకలో ఉండి. అట్లా అయితే తెలుసు కానీ ఇలా శివలింగం చేస్తారని అయితే తెలియదు నాకు. అంతే చిన్నపిల్లలప్పుడు అలా ఆడుకునేవాళ్ళం, చాలా బాగా సందడిగా ఉండేది. కాలు మీద మొత్తం ఇసుక పెట్టేసేవాళ్ళం, ఒక బూటు బూటు అని చెప్పి. ఒక కాలు అయిపోయాక ఇంకో కాలు కూడా అలా చేసేవాళ్ళం అనమాట. చాలా బాగుండేది. చూడండి అక్క వాళ్ళు ఎంత పెద్ద శివలింగం చేశారో, చాలా పెద్దది. ఇక్కడైతే హైమా అంటే మల్లేశ్వరక్క, లక్ష్మక్క ముగ్గురు కలిసి ఒకే లింగానికి అయితే పెడుతున్నారు. అంటే అందరిని అక్కడే పెట్టమన్నారు. కాకపోతే మేము ఫస్ట్ టైం కదా అక్క, నేను సపరేట్గా చేస్తానని నేనైతే పక్కనే అక్క వాళ్ళ పక్కన చేస్తున్నాను. సుమా కూడా ఏంటంటే వాళ్ళ పిల్లలు ఇద్దరు, వాళ్ళ అక్కయ్య కూతురు ఉంది, తను ఇంక అందరు నలుగురు ఉన్నారు కదా వాళ్ళు, అందుకని తను కూడా సపరేట్గా పెట్టుకుంది. నేనైతే నా శివుడిని నేను సపరేట్గా పెట్టుకున్నాను, ఎందుకంటే ఆయన అంటే చాలా ఇష్టం అండి నాకు శివుడు అంటే. అసలు ఇంకా ఆయన ఒక తండ్రిలాగా అనమాట నాకు. ఇంకేదున్నా ఆయనతో మాట్లాడుకోవటం బాగా కనెక్ట్ అవుతాను శివుడికి, అందుకని నేనే చేసుకుంటాను అక్క అని చెప్పేసి నేనైతే సపరేట్గా చేసుకున్నాను. మా అమ్మాయి కూడా నాకు చెయ్యొద్దు, నీకే చేసుకో, నాకు నేను చేసుకుంటానని అయితే అనేసింది. ఇంకా సరే అని నేనే చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా అన్నీ రెడీ చేసుకొని ఇంకా శివుడిని అయితే చక్కగా నీట్గా శివలింగంలాగా తయారు చేసేసాను. ఎలా అనిపించిందో మీరు నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సముద్ర స్థానం ఒక ఎత్తు అయితే ఇలా శివలింగం చేయటం ఇంకా హ్యాపీ అనిపించింది నాకు. అక్కడ కూర్చొని మెడిటేషన్ అయితే చేసుకున్నాను చాలాసేపు, చాలా అద్భుతం అనిపించిందండి. ఇంకా అలా ఎంత తీస్తున్నా కానీ అట్లా గుంతగా తీయాలన్నమాట. ఎంత తీస్తే అంత లింగం బాగా వస్తుంది. అలా లోపలికి ఇసుక తీస్తూ ఉంటే లింగం బాగా చక్కగా నీట్గా వస్తుంది అనమాట. ఇసుక తీస్తుంటే వస్తుంది. అట్లా ఎక్కువ తీయాలంట. కొంచెం తీస్తే ఏంటంటే చిన్న లింగంలా కనపడుతుంది, ఎక్కువ తీస్తే చక్కగా పెద్ద లింగంలా కనిపిస్తుంది. అందుకని ఇంకెక్కువ తీసి చుట్టూ అలాగా చూడండి, చుట్టూ అలా పెడుతున్నాను లింగానికి.
అస్సలు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీ అనిపించింది. ఇంకా అక్క వాళ్ళైతే దీపారాధన చేసేసుకుంటున్నారు. వాళ్ళైతే తొందరగా అయిపోయింది వాళ్ళది, మొదలు పెట్టేశారు. నేనే కొంచెం లేట్ అవుతుంది తీయటానికి. వాళ్ళందరూ పూలు కూడా పెట్టేసి అన్నీ చేసేస్తున్నారు. ఇదిగోండి ఇంక నేనైతే ఈ విభూది అన్నీ వేసేసి ఇంకా అక్కడ కొంచెం బియ్యం పిండి కూడా తీసుకొచ్చామండి. అది కూడా కొంచెం వేసి పసుపు ముగ్గులాగా వేయాలంట. ఇంకా నేను ఇదిగోండి కొంచెం విభూది, కొంచెం ఇది పిండి, కొంచెం పసుపు కుంకుమ శివుడికి అన్నీ అభిషేకంలాగా వేసేసి పూలు కూడా పెట్టాను. ఇంకా పూలు కూడా పెట్టి దీపారాధన కడ్డీలు అన్నీ పెట్టాను అనమాట. ఇంకా ఆయనకైతే పైన మొత్తం పసుపు కూడా వేసేసి బొట్టులాగా కూడా పెట్టాము. ఇంకా అసలు చాలా హ్యాపీ అనిపించిందండి. మీరు ఎప్పుడైనా సముద్రానికి వెళ్తే ఇలా చేశారా? ఎందుకంటే అక్క వాళ్ళు దీపాలు కూడా వెలిగించేశారండి. ఇక్కడ అక్క వాళ్ళది పూజ కూడా అయిపోతుంది. అంత పెద్ద లింగం చేశారు చూడండి, చుట్టూ ముగ్గురు కలిసి చాలా పెద్ద లింగం చేశారు. ఇంకా ముగ్గురు చక్కగా అందరికని చెప్పి పెద్ద లింగం చేశారు. కాకపోతే మేము సపరేట్ అన్నాం కదా, ఇంక ఇటు పక్కకైతే వచ్చాము. ఇదిగోండి ఇంకా నేనైతే చాలా హ్యాపీగా చేసేసుకుంటున్నాను శివుడికి పూజ అయితే. అంతేనండి, మన చేతులతో మనం చేసుకుంటే ఆ హ్యాపీ వేరుగా ఉంటుంది కదా. చాలా ఆనందం అనిపించింది నాకైతే. ఇంకా చక్కగా అక్కడైతే పసుపు వేసేసి, చిన్నప్పుడు కూడా అంతేనండి, మా అమ్మగారు సోమవారం సోమవారం ఉపవాసం ఉండేవాళ్ళు. నేను కూడా స్కూల్కి వెళ్ళి మరీ ఉండేదాన్ని ఉపవాసం. పొద్దున్నే అమ్మతో పాటు లెగిసేదాన్ని. కార్తీక మాసం వస్తే అమ్మ పురాణం మొత్తం చదువుకునేదన్నమాట. కార్తీక మాసంలో మొత్తం పురాణం చదివి చక్కగా ఉపవాసం ఉండేది. ప్రతి వారం ప్రతిరోజు తెల్లవారుజామున లేచి పూజ చేసుకునేది మా అమ్మ. అలా అమ్మతో పాటు నేను కూడా లెగిసి ఉపవాసం ఉండేదాన్ని. అప్పుడు స్కూల్కి వెళ్ళేవాళ్ళం కదా, అందరికీ చెప్పేవాళ్ళం నేను ఉపవాసం నేను ఉపవాసం అని. అంటే స్కూల్ డేస్లో తెలియదు కదండి, అలా అందరికీ చెప్పేదాన్ని నేను ఉపవాసం ఉన్నాను, నేను తిన్నాను అంటే. ఎందుకంటే క్యారేజీలు తెచ్చుకుంటాం కదా అప్పుడు, అందరు తినమనేవాళ్ళు, కానీ తినేవాళ్ళం కాదు. అప్పుడైతే తినకపోయినా ఆకలి అనిపించేది కాదు. ఇప్పుడు తినకపోతే కొంచెం కూడా ఉండలేకపోతున్నాం, దడొస్తుంది. కానీ ఉపవాసం అన్న రోజు మాత్రం గట్టిగా లోపల అనుకుంటే మాత్రం ఎంతసేపు అయినా ఉండగలం, ఉంటున్నాం అనమాట. నేనైతే ఉపవాసం ఉన్నానన్నమాట మన సోమవారం. ఇదిగోండి అక్క వాళ్ళ పూజ అయితే అయిపోయిందంట. ఇంకా నాది ఇంకా అవ్వలేదా అని అడుగుతున్నారు. అయిపోవచ్చింది అక్క, నేను ఇంకా దీపం పెట్టాలి, ఇప్పుడే అవుతుంది, ఇప్పుడే కదా లింగం చేశానని అయితే చెప్తున్నాను. ఇంకా ఇదిగోండి దాదాపుగా అయిపోవచ్చింది, నాది కూడా చేసేస్తున్నాను. వాళ్ళు నన్ను అడుగుతున్నారు ఎలా చేస్తున్నా ఏంటని, వాళ్ళని కూడా అడుగుతున్నా ఇంకా ఏం చేయాలి అని అడుగుతున్నాను. ఆంటీ వాళ్ళని అడుగుతున్నాను అనమాట, హైమా ఆంటీ వాళ్ళని, ఎలా చేయాలి ఆంటీ, తర్వాత ఏం చేయాలని. ఇంకా మొత్తం పసుపు కుంకుమ వేసాక పూలన్నీ పెట్టమన్నారు. పూలన్నీ పెట్టాక దీపారాధన అయితే చేయాలంట. దీపారాధన చేశాక కడ్డీలు అయితే వెలిగించుకోవాలి. ఇంకా ఇంకా అలా అయితే పూజలు అయితే ఎందుకు రావంటే నాకు చిన్నప్పటి నుంచి నేను అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు పెళ్ళికి ముందు బ్రహ్మకుమారిస్లో అయితే పెరిగానండి. అంటే స్కూల్ నుంచి రాగానే బ్రహ్మకుమారిస్ సెంటర్కి అయితే వెళ్ళేదాన్ని. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేదాన్ని. అప్పుడు కూడా నా వరకు సపరేట్గా వంట చేసుకునేదాన్ని, లేదా అమ్మ వండేది నాకు సపరేట్గా. అట్లా అలవాటండి. పెళ్ళికి ముందు కూడా బ్రహ్మకుమారిస్లో ఉండిపోదామని చెప్పేసి నేనైతే చాలా రోజులు వాళ్ళ దగ్గర సెలవులు వస్తే ఇంకా అక్కడే ఉండేదాన్ని. తర్వాత ఇంకా పెళ్ళి అయ్యాక తర్వాత మెడిటేషన్లోకి అయితే వచ్చాను. ఇంకా అలా ఏంటంటే ఇంకా శివుడితో కనెక్షన్ ఎక్కువ అనమాట. శివుడు అంటే చాలా ఇష్టము. బ్రహ్మకుమారిస్లో కూడా బ్రహ్మబాబా శివబాబా అంటారు కదా, అప్పుడు కూడా ఆ జ్యోతిని చూసి ధ్యానం చేసినప్పుడు శివుడే కనిపించేవాడు నాకు. అలా ధ్యానంలోకి వచ్చాక కూడా నాకు శివుడే ఎక్కువ కనెక్ట్ అయ్యారండి. శివుడు అంటేనే అప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఆయనకే ఎక్కువగా నేను నమ్మి ఆయన్నే పూజ అంటే పూజలు అంటే నాకు తెలియదు, అమ్మ చేసేది బాగా. అప్పుడు అమ్మతో పాటు చేసేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా ధ్యానంలో చేసేదాన్ని. తర్వాత ఇంకా పెళ్ళాక కొన్ని రోజులైతే పూజ చేశాక ఇంకా ధ్యానంలోకి అయితే వచ్చేసానండి. ధ్యానం ఎక్కువసేపు ఎన్ని గంటలైనా కూర్చోగలిగేదాన్ని. తర్వాత కరోనా టైం వచ్చాక కొంచెం తగ్గింది ధ్యానం, అంటే ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. కరోనా టైంలో బాగా ఇబ్బంది పడ్డాను అనమాట, అందువల్ల ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. ఇప్పుడు ఇంకొంచెం సయాటికా వచ్చింది కదండి, ఇంకా కొంచెం ఎక్కువసేపు అంటే వన్ అవర్ కూర్చుంటే ఇంకా కనాకష్టంగా ఉంది. వన్ అవర్ అయితే చేస్తున్నాను మెడిటేషను. ఇంకా వన్ అవర్ చేశాక ఇంకా మామూలుగానే లేచి ఇంకా కాసేపు ఇంకా ధ్యానం చేసుకొని కొద్దిసేపు సజ్జ సజ్జన సాంగత్యాలు అయితే వింటాను. అట్లా మనం ధ్యానం బాగా కుదరాలంటే ఆచరణ అనేది మెయిన్ అండి మనకి. అంటే పాజిటివ్ థింకింగ్ ప్రతి ఒక్కటి మనం పాజిటివ్గా తీసుకొని మన ఆచరణ చక్కగా ఉందనుకోండి తొందరగా ధ్యానం కుదిరిద్ది. ధ్యానం చేస్తేనే ఆచరణ వస్తుంది. ఈ రెండిటికి ఏంటంటే కనెక్షన్ ఉంటుందండి. ఆచరణ చేస్తేనే ధ్యానం కుదిరిద్ది, ధ్యానం చేస్తేనే ఆచరణ కుదిరిద్ది అనమాట. అలా ఏంటంటే ఏది లేకపోయినా కానీ ఇప్పుడు ఏది లేకపోయినా ఇంకోటి కుదరదు. అలా మనం ఎప్పుడూ పాజిటివ్ థింకింగ్తో ఉంటూ కొద్దిసేపు మీరు ఎంతసేపు చేయగలరు అంటే మీ మీ వయసు ఇంత ఇంతసేపే చేయాలని చెప్పానా, అలా కాకపోయినా మీరు అసలు ట్రై చేయాలి. మెడిటేషన్ అనేది కొద్దిసేపు కూర్చొనైనా ట్రై చేస్తే మీరు చేయగలుగుతారు. ఇవాళ ఏంటంటే పుట్టగానే పెద్ద అయిపోం కదా, అలాగే ధ్యానం కూడా అంతేనండి. మీరు స్టార్ట్ చేసి ఈరోజు పది నిమిషాలు చేయగలిగితే రేపు ఇంకో ఐదు నిమిషాలు పెంచుకొని అలా పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అట్లా మీకు నచ్చినట్లుగా పెంచుకోండి. అలా నేను మీ వయసు ఎంతసేపు అంతసేపే చేయమని ఒక రూల్ కాదు, అదేంటంటే అంతసేపు చెయ్యాలి, చేస్తేనే మనకు ఆ స్థితి అర్థమైద్ది. అలా మీరు ఏ ప్లేస్లో అయితే కూర్చొని ఒక ఫార్టీ వన్ డేస్ ఒక మండల ధ్యానం అంటారు కదా, ఒక ఫార్టీ వన్ డేస్ అలా చేయగలిగితే మీకే తెలుస్తుంది ధ్యానంలో ఉండే విశిష్టత ఏంటి, ధ్యానం వల్ల ఉపయోగాలు ఏంటి, అసలు ధ్యానం చేస్తే ఎలా ఉంటాము మనము, ఎంత తేలిగ్గా ఉంటాము. నేను ఇంత వెయిట్ ఉన్నా కానీ ఇంత పెయిన్తో నేను బాధపడుతున్నా కానీ మెడిసిన్ అయితే వేసుకోవట్లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక టెన్ డేస్ వేసుకున్నాను ధ్యానం చేయబట్టి. ఇప్పుడు ఫోర్కి లేచి మెడిటేషన్లో కూర్చుంటున్నాను అండి, ఫైవ్కి అంటే ఫోర్కి లేచినా కానీ ఫైవ్కి ఇంక మనం కొంచెం స్నా స్నానం వచ్చేసి కార్తీక మాసంగా దీపం పెట్టుకొని లేట్ అయ్యేసరికి ఐదింటికి ధ్యానంలో కూర్చుంటున్నాను. వన్ అవర్ ధ్యానంలో కూర్చుంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుందండి. మీరందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం అయితే స్టార్ట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే ధ్యానం వల్ల ఇలా ఉండగలిగాను, ఇలా కొంచెం యాక్టివ్గా కూడా తిరగలుగుతున్నాను అనమాట. ధ్యానం లేకపోతే మాత్రం నేను ఇంత యాక్టివ్గా ఉండలేను, నిజంగా ఇది చెప్తున్నాను. మీరందరూ కూడా ధ్యానం చేయండి తప్పకుండా. అసలు మీరు ప్రశాంతంగా పాజిటివ్గా చాలా అద్భుతంగా ఉంటారు. మేము మన బాడీ కూడా మనకి తేలిగ్గా ఉంటుంది అనమాట. మనం ఆత్మపరంగా ఎంత బలంగా ఉంటామో శరీరపరంగా ఇంకా బలంగా తయారవుతాం అనమాట. అంత పాజిటివ్గా ఉండగలగాలి మనం. పెయిన్స్ వస్తాయి, రాకుండా ఎలా ఉంటాయి, శరీరం అన్నాక పెయిన్స్ రాకుండా అయితే ఉండవండి, అందరికీ వస్తాయి. అలా అని చెప్పి ధ్యానం చేయకుండా అయితే ఉండొద్దు. ఇవాళ వస్తాయి నొప్పులు, రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి, తర్వాత రావండి. ఒక్క వారం రోజులు కనుక గట్టిగా నొప్పులు వస్తున్నాయి అనుకోకుండా ఉంటే కనుక ఏ పెయిన్ రాదు. ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయండి. నచ్చితే మాత్రం మీరు నాకు కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. చాలా చాలా thanks. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు కదా. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే మీరు ఎంతమంది చూస్తున్నారు, ఎలా చూస్తున్నారు, మీకు ఏమనిపించిందో తెలుసుకోవాలని చెప్పి అడుగుతున్నాను అనమాట. అంటే ఎక్కడ ఏ ఊరు ఏంటి అని కూడా తెలియట్లేదు కదా, కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మీరందరూ కూడా కార్తీక మాసం ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. Thank you, bye bye.